ఈరోజు ప్రజలు ప్రజలకు భరోసా ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ అధ్యక్ష ఇది. మరి ఈ బడ్జెట్ని పాలకులే భయపడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది అధ్యక్ష. ఎందుకంటే బడ్జెట్ అంటే ప్రజా సమస్యలను పరిష్కరించి భరోసా కల్పించాల్సినటువంటి ఒక ఆర్థిక హామీ పత్రం అధ్యక్ష. కానీ ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రి గారే భయపడేటువంటి పరిస్థితి ఉన్నదంటే ఏ రకమైనటువంటి బడ్జెట్ని మనం ప్రవేశపెట్టారో మరి భట్టి విక్రమార్క గారు, ఇది చాలా స్పష్టంగా కనపడతా ఉన్నది అధ్యక్ష. ఎందుకంటే ఒకసారి మీరు చూసినట్టయితే అధ్యక్ష, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది, ఉద్యోగుల వేతనాలు కూడా అప్పులు చేయాల్సి వస్తుంది, కొత్త అప్పులు పుట్టడం లేదు, కొత్త కొత్త అప్పులు పుట్టడం చాలా కష్టంగా ఉన్నది. ఈ అప్పుల క్యాన్సర్ను బయట పెట్టకుండా ఇంకెన్నాళ్ళు కప్పిపుచ్చుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి మనం గమనించాలి అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, రా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ముఖ్యమంత్రి గారిని భయపెడుతున్నట్టు చాలా స్పష్టమవుతుంది అధ్యక్ష. మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై మాట్లాడినటువంటి తీరును బట్టి చూస్తే కొన్ని సంక్షేమ కార్యక్రమాల్ని ఎత్తేసేటువంటి కార్యక్రమం మరి ప్రభుత్వం తీసుకుంటున్న.